ధరకిటదిగి గిరికటజని మరకతపతకపు పతిగన మదినతి నిడుచున్ తరితగత్వరితగతింతగ తిరిగద తిరిగద తిరగ తిరుపతి దరికిన్.
ధరకిటదిగి గిరికటజని మరకతపతకపు పతిగన మదినతి నిడుచున్ తరితగత్వరితగతింతగ తిరిగద తిరిగద తిరిగ తిరుపతి దరికిన్. ఈ పద్యం శ్యామలా దండకంలోని భాగం. ఇది కాళిదాసు రచించిన ప్రసిద్ధ స్తోత్రం, దేవి మాతంగి shyamaladeviను స్తుతిస్తూ రాసింది. పద్యం భావం ఏమిటంటే, ధరకిటదిగి గిరికటజని మరకతపతకపు పతిగన అనే వాక్యం దేవి యొక్క అలంకార వైభవంను వర్ణిస్తుంది. ఇక్కడ మరకతపతకం అంటే పచ్చరత్నపు కిరీటం లేదా అలంకారం. దేవి శ్యామల వర్ణంతో, మరకతమణి వంటి కాంతితో గిరికటజ పర్వత కన్యగా శోభాయమానురాలిగా చిత్రించబడుతుంది. తిరిగద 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 తిరుపతి దరికిననే పునరుక్తి ద్వారా కవి దేవి యొక్క అనంతమైన చలం, లీలలు, కరుణా ప్రవాహంను సూచిస్తున్నాడు. ఈ పద్యం ద్వారా కవి shyamaladeviని మరకతమణి వలె ప్రకాశించే రూపంలో, సుందర అలంకారాలతో, లీలామయమైన కరుణతో నిండిన వారిగా వర్ణిస్తున్నాడు. ఇది భక్తి, సౌందర్యం, కవిత్వం కలిసిన ఒక స్తోత్ర భాగం.